ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గం భేటీలో పలు కీలక నిర్ణయాలు. ఉపాధి అనుసంధాన ప్రోత్సాహక పథకానికి మంత్రివర్గం ఆమోదం. జాతీయ క్రీడా విధానం, పరిశోధనాభివృద్ధి, ఆవిష్కరణ పథకానికి గ్రీన్ సిగ్నల్. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్ రామచందర్రావు ఏకగ్రీవ ఎన్నిక. అధికారమే లక్ష్యంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చిన కిషన్ రెడ్డి, కేంద్ర నాయకత్వం మార్గనిర్దేశాలతో పార్టీ శ్రేణుల్ని ముందుకు నడిపిస్తానన్న రామచందర్రావు. చేనేతకు చేయూత, 33 కోట్ల చేనేత రుణాలు మాఫీ, ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ ప్రభుత్వం. పాశమైలారం దుర్ఘటన స్థలాన్ని సందర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని వెల్లడి. నిపుణుల కమిటీతో విచారణ జరిపించాలని పరిశ్రమల శాఖకు ఆదేశం. పోలవరం, బనకచర్ల ప్రాజెక్టులపై మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కేసీఆర్ హయాంలోనే గోదావరి జిల్లాలను రాయలసీమకు తరలించే ప్రతిపాదన చేశారన్న ఉత్తమ్, కేంద్రంతో మాట్లాడి బనకచర్ల ప్రతిపాదనను వెనక్కి పంపేలా చేశామని వెల్లడి. రేపటి నుంచి 8 రోజుల పాటు ప్రధాని మోదీ విదేశీ పర్యటన. 5 దేశాలు సందర్శన, బ్రిక్స్ సదస్సు కీలక చర్చల్లో పాల్గొననున్న మోదీ. 3 నేర న్యాయ చట్టాలు అమలై నేటితో ఏడాది. బిఎన్ఎస్తో ప్రపంచంలోనే అత్యంత ఆధునిక వ్యవస్థగా మారిందన్న అమిత్ షా, దేశంలోని ఏ మూల నుంచైనా ఎఫ్ఐఆర్ దాఖలు చేసే అవకాశం కలిగిందన్న కేంద్ర హోంమంత్రి. అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు. పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ. 2 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక.